D V M Telugu ఛానల్కి స్వాగతం. దళితుల శ్మశానాన్ని ఆక్రమించుకున్న వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని ధర్నా. పలమనేర్, సెప్టెంబర్ ఇరవై నాలుగు, ప్రజాప్రతిభ. బైరెడ్డిపల్లి మండలం పెద్ద చెల్లరిగుంట గ్రామం వద్ద దళితుల శ్మశానాన్ని ఆక్రమించుకున్న వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ బుధవారం పలమనేర్ ఆర్డీఓ కార్యాలయం ముందు జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆ సంస్థ జిల్లా అధ్యక్షులు డివి మునిరత్నం, కార్యదర్శి మణి, జిల్లా యువజన నాయకులు సోమరాజు, మహిళా నాయకురాలు సరస్వతి మాట్లాడుతూ గత అరవై సంవత్సరాల మునుపు పెద్ద చెల్లరిగుంట దళితులకు ఊరి సమీపంలో ఎకరా ఒకటి పాయింట్ రెండు ఐదు సెంట్లు భూమిని శ్మశాన కోసం కేటాయించారని తెలిపారు. అప్పటి నుండి దళితులు చనిపోతే ఆ స్థలంలోనే దహన క్రియలు చేసుకునేవారని పేర్కొన్నారు. ఆ శ్మశాన స్థలం పక్కలోనే పెద్దాపురం గ్రామానికి చెందిన నాగరాజు భూమి ఉండడంతో తన భూమితో పాటు శ్మశాన భూమిని ఆక్రమించుకోవాలనే దురుద్దేశంతో స్థలాన్ని తన భూమిలోకి కలుపుకొని సాగు చేసుకుంటున్నాడని వివరించారు. ఈ విషయాన్ని అతన్ని అడిగే ధైర్యం లేక దళితులు సైలెంట్గా ఉండిపోయారని పేర్కొన్నారు. గుర్రం సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ శ్మశాన స్థలం ఆక్రమణకు గురి అయిందని తెలుసుకున్న దళితులు మండల తహసీల్దార్కు పలుమార్లు విన్నవించినా ఫలితం లేదన్నారు. అనంతరం ఆర్డీఓ భవనానికి వినతి పత్రం అందించి శ్మశాన స్థలాన్ని సర్వే చేసి సరిహద్దులు చూపించే విధంగా రెవెన్యూ అధికారులు ఆదేశాలు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో నారాయణ శెట్టి, శివ, వాణి, శాంతమ్మ, మనోహర్, రాజా, చిన్న, శ్రీనివాస్ రెడ్డి, శ్రీధర్, సురా శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫారసుల మేరకు పన్నెండు ముప్పై ఐదు జీవోని ఆ, కే- జీవోని కేటాయించినారు. ఆ.